హాయ్ అందరికీ, ఈరోజు అయితే హవెల్స్లోని హెయిర్ ఫ్రైయర్ మీతో అన్బాక్సింగ్ షేర్ చేస్తున్నాను. ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నాకు తెలియదు, ముందు ముందు ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతకి చెప్తాను. ఈరోజు అయితే ఫస్ట్ అన్నట్టు ఓపెన్ చేశాను. నేను తీసుకున్న ఎయిర్ ఫ్రైయర్ వచ్చేసి 4.2 లీటర్స్ అండి. సో అందులోను ఇంకా హావెల్స్ అయితే తీసుకున్నాను. చాలా ఉన్నాయి, బట్ నాకెందుకో ఇది కొంచెం రీజనబుల్ కాస్ట్ అనిపించింది మిగతా వాటితో పోలిస్తే. బాష్ వచ్చేసి 10,000 ఉంది, ఉషా వచ్చేసి 7,000 చేంజ్ ఉంది, హావెల్స్ మాత్రం 5,500 ఉంది. మా బడ్జెట్లో అలా వచ్చేసింది కాబట్టి ఇంక ఇదైతే తీసేసుకున్నాం. అన్బాక్సింగ్ బ్లాక్ కలర్ బాగుంది కదా, మంచి షైనింగ్ ఉంది. నాకు తెలిసి ఈ హెయిర్ ఫ్రైయర్స్ అన్నీ కూడా బ్లాక్ కలర్లోనే ఉంటాయి అనుకుంటా, ఇప్పటివరకు నేను చూసినవన్నీ కూడా అంతే. ఇదైతే మనం టెంపరేచరు అండ్ ఇది వచ్చేసి పైనది వచ్చేసి టైమర్ సెట్ చేసుకోవడానికి, కింద మాత్రం ఇలా ట్రే వచ్చింది. ఇది వచ్చేసి 4.2 లీటర్స్ ఉంటుందంట. అన్నీ కుక్ చేయాలి, చూస్తాను ఫర్దర్గా అన్నీ ఎలా కుక్ చేయాలి ఏంటి అని నాకు కూడా ఇప్పటివరకు తెలియదు, నేర్చుకొని మీతో షేర్ చేస్తాను. సో కొన్నిటికైతే ఇలా ఇచ్చారు, స్వీట్ పొటాటో, ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలి, ఫిష్, అలాగే చికెన్ వింగ్స్ ఇవన్నీ కూడా ఎలా అనేసి వచ్చింది. మాన్యువల్ కూడా వచ్చింది. ఇంకా ఫర్దర్గా ఏమైనా రెసిపీస్ చేసుకుంటే అలా సెట్ చేసుకోవాలి. ఏదైనా ఫస్ట్లో కష్టమే ఉంటుంది లేండి, పోను పోనుగా మనం చేస్తూ ఉంటే ఎంత టైమర్ పెట్టేసుకోవాలి, నెక్స్ట్ ఎంత టెంపరేచర్ పెట్టుకోవాలనేసి తెలుస్తుంది. అదంతా నేను ఒక్కొక్కటిగా షేర్ చేసుకుంటాను. సో దీని యూజ్ కూడా నేను కొన్ని రోజులు చేసిన తర్వాతకి బ్రాండ్ అంటే హావెల్స్ ఎలా ఉంది, మనం పెట్టిన మనీకి వర్తా, ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. సో ఇంట్లోకి ఏ వస్తువు వచ్చినా కొంచెం అలా బొట్టు పెట్టేసి దీపం పెట్టుకుంటే హారతి అలా ఇచ్చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా నేనైతే ఈ చిన్నది కొత్తది ఏ చిన్నది వచ్చిన ఈవెన్ గోల్డ్ సిల్వర్ ఇలాంటివి కొనుక్కున్నా, ఇంట్లోకి ఏదన్నా థింగ్స్ వచ్చినా కూడా నేనైతే ఇలా బొట్టు పెట్టేసి అలా దండం పెట్టేసుకుంటాను తప్పకుండా. సో మంచిగా వర్క్ చేయాలి, ఎలాంటి ట్రబుల్ రావద్దు అనేసి. అందులోనూ నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నదండి ఇదైతే, ముంబైలో ఉన్నప్పుడు తీసుకుందాం అనుకున్నాను. బట్ కొన్ని ఏంటంటే ఇందులో మెయిన్ మెయిన్ కొన్ని పిల్లలకు కూడా నేర్పించవచ్చు. మనం సిక్ అయినప్పుడు ఎస్పెషల్ నేను చాలా ఫేస్ చేశాను. నేను సిక్ అయినప్పుడు పిల్లలకి వండుకోవడానికి కష్టమవుతుంది, ఆడ మగ అని తేడా లేదు, అన్ని వాళ్ళకు కూడా రావాలి. ఎస్పెషల్ నేను అందుకే తీసుకున్నాను. చూడాలి దీని ఎలా ఉందని.